ధరణి శ్రీ కల్పగురి పురమందు వెలసిన,
ధరణి శ్రీ కల్పగురి పురమందు వెలసిన
హరిభక్త కృష్ణార్జుని ఆనంద ముఖబ్రోతు,
హరిభక్త కృష్ణార్జుని ఆనంద ముఖబ్రోతు,
ఆనంద ముఖబ్రోతు,
ఆనంద ముఖబ్రోతు.
ధరణి శ్రీ కల్పగురి పురమందు వెలసిన,
ధరణి శ్రీ కల్పగురి పురమందు వెలసిన,
పురమందు వెలసిన,
పురమందు వెలసిన.
ఓ రాజా, మీరు అనువిధముగా అలాగే కూర్చుండదాము. అందులో
నారాయణ ఓ కమల నయన దీనావన,
ఓ శేష శయన నారాయణ ఓ కమల నయన దీనావన,
ఓ శేష శయన నారాయణ ఓ కమల నయన దీనావన,
ఓ శేష శయన నారాయణ ఓ కమల నయన దీనావన,
ఓ చక్రధారి ఓ మురారి,
ఓ చక్రధారి ఓ మురారి,
ఓ చక్రధారి ఓ మురారి,
ఓ చక్రధారి ఓ మురారి,
నీ కన్న మాకెవరే దీనావన,
నీ కన్న మాకెవరే దీనావన,
నీ కన్న మాకెవరే దీనావన,
నీ కన్న మాకెవరే దీనావన.
ఓ శేష శయన నారాయణ ఓ కమల నయన దీనావన,
ఓ శేష శయన నారాయణ ఓ కమల నయన దీనావన,
అలనాడు నీవే ఆదరించావే,
అలనాడు నీవే ఆదరించావే,
అలనాడు నీవే ఆదరించావే,
అలనాడు నీవే ఆదరించావే.
ఏ పాపమెరుగని ప్రహ్లాదుని,
ఏ పాపమెరుగని ప్రహ్లాదుని,
ఏ పాపమెరుగని ప్రహ్లాదుని,
ఏ మెరుగని ప్రహ్లాదుని
రక్షింపవయ్యా నీ భక్తులా,
రక్షించవయ్యా నీ భక్తులా,
రక్షింపవయ్యా నీ భక్తులా,
రక్షించవయ్యా నీ భక్తులా,
శిక్షింపవయ్యా దుర్మార్గులా,
శిక్షించవయ్యా దుర్మార్గులా,
శిక్షింపవయ్యా దుర్మార్గులా,
శిక్షించవయ్యా దుర్మార్గులా.
ఓ శేషశయన నారాయణ, ఓ కమల నయన దీనావన,
శేషశయన నారాయణ, ఓ కమల నయన దీనావన.
సభలోన ద్రౌపది ఎలుగెత్తి ఏడ్వగా,
సభలోన ద్రౌపది ఎలుగెత్తి ఏడ్వగా,
సభలోన ద్రౌపది ఎలుగెత్తి ఏడ్వగా,
సభలోన ద్రౌపది ఎలుగెత్తి ఏడ్వగా,
వస్త్రములేచియుగా పాడినా దేవా,
వస్త్రములేచియుగా పాడినా దేవా,
వస్త్రములేచియుగా పాడినా దేవా,
వస్త్రములేచియుగా పాడినా దేవా.
ఓ శేషశయన నారాయణ, ఓ కమల నయన దీనావన,
ఓ శేషశయన నారాయణ, ఓ కమల నయన దీనావన.
ఓ చక్రధారి ఓ మురారి,
ఓ చక్రధారి ఓ మురారి,
నీ కన్న మాకెవరే దీనావన, ఓ శేషశయన నారాయణ, ఓ కమల నయన దీనావన.
ఓ శేషశయన నారాయణ, ఓ కమల నయన.
నారాయణ నారాయణ. ఓరి సేవక,
మహారాజు గారు మీకు ఇవే పదివేల వందనాలు.
చల్లగా వర్ధిల్లుము.
మహారాజు గారు మీ యొక్క నామము, మీ యొక్క పట్టణము, మీ యొక్క పురస్థలం మీ సభవారికి తెలియజేయము.
మా యొక్క పట్టణము సత్యలోకమందురు.
మీ యొక్క పట్టణం సత్యలోకమందురు.
నేను బ్రహ్మ యొక్క మానసపుత్రుడను.
ఆ
నేను ఏడు లోకములు ఎల్ల తిరిగేడు వాడను సేవక.
ఆ ఏడు లోకాలు ఏ తిరుగుతారా మీరు?
అవును సేవక.
వాళ్ళ ఇంట్లో వీళ్ళ పుల్ల పెట్టేది మన కడుపు ఉండేది వస్తుంది.
ఏమిరా సేవక, ఏం మాట్లాడుచుంటివి?
లేదా పుల్ల పెట్టడానికి వచ్చినట్టున్నావుగా.
అదేమిరా సేవక,
ఇప్పుడు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు సార్ మీరు?
నేను ఆ రావణాసురుని యొక్క గర్వం వంచుటకై వెళ్ళుచున్నవాడను.
అలాగే పోయిరాము.
వాళ్ళింటి ఇల్లింట్లో పుల్ల పెడితే ఏమవుతుంది స్వామి, కట్ట చేసుకున్న భక్తులు వాళ్ళు.
బోలో శివశంకర్ మహారాజ్కి. లంకాధిపుడన్ రావణ సూర్యుడ శంకర భక్త కలంక చరిత్రుడ. లంకాధిపుడన్ రావణ సూర్యుడ శంకర భక్త కలంక చరిత్రుడ. కంకులేక రవిచంద్ర వాసులను, కంకులేక రవిచంద్ర వాసులను ఇంక మనిషి నిశంకత ఉంటిరా, ఇంక మనసి నిశంకత ఉంటిరా. భార్యలు ఇరవై వేల పుత్రులు శౌర్యవంతు లక్షలు పదివేలురా. భార్యలు ఇరవై వేల పుత్రుడు శౌర్యవంతు లక్షలు పదివేలురా. మనవలముని వలు మనవలముని మనలు లెక్కింపగా మన సాక్షికైనను సౌఖ్యంబా. మనవలముని మనవలు లెక్కింపగా మన సాక్షికైనను సౌఖ్యంబా. లంకాధిపుడను రావణ సూర్యుడ శంకర భక్త కలంక చరిత్రుడ. తలపతి పుష్పకమును గొంటిరా, తలపతి కన్నను గణ సంపన్నుడా, తలపతి కన్నను గణ సంపన్నుడా. లంకాధిపుడన్ రావణ సూర్యుడ శంకర భక్త కలంక చరిత్రుడా, శంకర భక్త కలంక చరిత్రుడా. సేవక, మన లంకపుర వాసులందరూ క్షేమంగానే ఉన్నవారలా?
కానీ నేను ఒక్కనే మంచిగా లేను.
సేవక ఇటు రాము. ఏం కావాలి సేవక నీకు?
మా పేరసారి జీతం అయిపోతే
ఆ మంత్రులందరూ నీ చేతులే కదా, నీ ఇష్టం వచ్చినట్టు తీసుకోపో.
ఇక మంత్రులంతా మారిపోయారు, ఇప్పుడు కొత్త మంత్రులు వచ్చింది. స్వామి ఇప్పుడు మీ కొరకు నారద మహర్షి గారు వచ్చి ఉన్నారు.
అలాగే ప్రవేశపెట్టండి.
అలాగే మా ప్రభు.
నారద మహర్షికి ఇదే వందనములు.
చల్లగా వర్ధిల్లుము.
సమయానికే వచ్చి ఉన్నవారు ఏం సమాచారమో తెలుపు.
ఆహా, ఆ యొక్క జనకుని ఇంట సీతా స్వయంవరము జరుగుచున్నది. మీకు శుభపత్రిక వచ్చి ఉండేనా లేదా?
సేవక ఇటు రమ్ము.
నారాయణ నారాయణ.
ఆ మహారాజు గారు
ఆ జనకుని ఇంటిలో సీత స్వయంవరం జరుగుతున్నదట, మనకు శుభపత్రిక వచ్చిందా లేదా చూడుము.
అలాగే మహాప్రభు.
కనబడతలేదా? రానట్టే ఉన్నట్టున్నది మనకిత్ర గల్లు. స్వామి మనకు రాలేదు.
సేవక చూసినావా మంచిగా?
మంచిగా చూసిన ఎంకలాన్ని వాళ్ళని మన మంచిగా మన పత్రికిస్తానికి.
ఏ సేవక,
ఇప్పుడే మనం
ఆ జనకుడు మహాగర్వం వచ్చే మనకు శుభపత్రిక పలపకుండా మనమే వెళదాం. పను రథం సిద్ధం చేయండి.
అలాగే మహాప్రభు. హో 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 దీనికి
సేవక
ఏమిరా సేవక,
పచ్చిమత బాగా అవుతారు స్వామి వీటికి.
రథము ముందుకు పోవునా వెనకకు పోవునా?
అది ఎటువంటి పచ్చిగడ్డి అరిగడ్డి అన్ని వేస్తారు దానికి. ఉలువలు పిల్లి పండి అన్ని తవుడు పెడతారు స్వామి.
సేవక ముందు తో నడుపు.
అలాగే మా ప్రభు. స్వామి వచ్చినాం వచ్చినాం, పెట్రోల్ అయిపోయింది వీటికి వచ్చే వరకే.
సరే,
సభలో.
సభలో కూర్చోలేదా కాక.
అలాగే కూర్చో.